సిగ్గుపడకుండా పాస్ పోయిరా.
రెండు రోజులైంది స్కూల్కి వెళ్ళి, నిన్న ట్యూషన్ కూడా వెళ్ళలేదు. ఇలా జరుగుతుందని మనం అనుకున్నామా ఏంటి?
బావ ఎక్కడే?
ఆయన పొద్దున్నే బయలుదేరి ఎక్కడికో వెళ్ళిపోయారు. నిన్నటి నుంచి ఆయన నిద్రపోనే లేదు. పోలీస్ స్టేషన్ అది ఇది అని తిరుగుతూనే ఉన్నారు.
త్వరగా పిలు. ఏంట్రా పళ్ళు ఏమైపోయాయి? పళ్ళు లేకుండా పరోటా ఎలా తింటావురా?
రే శ్రీకుట, అదిగో ఆవిడే.
ఈవిడేనా?
అవును ఆవిడే.
ఈవిడే వీడిని కొట్టిందా?
ఏ గొడవ పడద్దు.
అమ్మా అక్కడ చూడు, బాంబు వచ్చింది.
వెళ్ళిపోండి, అనవసరంగా గొడవ చేయకండి, వెళ్ళండి.
ఏమైంది? ఏమైందన్నా?
ఏం లేదు బాబు.
చూడయ్యా, ఆ అబ్బాయికి ఇది ఇవ్వడానికి
నువ్వేం ఇవ్వక్కర్లేదు. నువ్వు వాడిని కొట్టింది చాలు, ముందుకు నుంచి బయలుదేరు.
మీరు చూడవద్దు, ఏమి చెయ్యవద్దు, వెళ్ళండి.
ముందుకు నుంచి వెళ్ళండి. అనవసరంగా గొడవ పెట్టుకోకండి.
చేశాను.
చిన్న పిల్లోడిని ఎవరైనా అలా కొడతారా?
ఒకసారి చూసి
నువ్వేం చూడక్కర్లేదు, ఇవ్వనక్కర్లేదు.
నేను
చేసింది చాలు, వెళ్ళండి. చిన్న పిల్లల్ని ఇలా కొడతారా?
మనసు కష్టంగా ఉందయ్యా.
ఎందుకు మళ్ళీ కొట్టడానికా?
నిద్రపోలేదయ్యా.
కొంచెం కూడా బుద్ధి లేదు కదా.
చిన్న పిల్లాడు దొరికితే చాలే.
ఏయ్, వెళ్ళు ఇక్కడి నుంచి.
ఏంటి? వదలవే.
నీకు సిగ్గనేది ఉందా ఇక్కడికి రావడానికి? ఆ? చిన్న పిల్లాన్ని కొట్టి పడుకోబెట్టేశావు.
ఏంటి మీరు కొడితే చూస్తూ ఊరుకుంటావా? ఇంకొకసారి నా కళ్ళ ముందు కనిపించారంటే మామూలుగా ఉండదు.
ఏం జరుగుతుంది ఇక్కడ?
అక్క ఏమైందో చెప్పాక.
నా కొడుకును కొట్టి ఇక్కడ పడుకోబెట్టింది ఈ మహాతల్లే.
అవునా?
నేను చెప్తున్నాను కదా, ఇక్కడ నుంచి మర్యాదగా వెళ్ళు.
వెళ్ళండి ఇక్కడి నుంచి. ఆవిడ గొడవ పడితే నువ్వేంటి నన్ను లాగుతావు?
నేను చెప్తున్నాను కదా, మర్యాదగా వెళ్ళు.
ఆ?
నన్ను టెన్షన్ పెట్టించుకో.
నేను ఆవిడతో మాట్లాడుతున్నాను కదా, నువ్వు వెనక్కి లాగేస్తే ఏంటి అర్థం?
నాకు కోపం వస్తుంది, ఏమైనా చేస్తాను.
నేను చెప్పేది విను.
చేసిందంతా చేసి ఎలా నుంచుందో చూడు. ఏం అవసరం లేదు, ఇక్కడ నుంచి వెళ్ళు.
ఇలా చూడు ముసలి, పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన కేసు.
మనస్సాక్షి లేకుండా ఎలా నుంచుందో చూడు. నిన్ను చూడడానికి అనుమతించు.
వెళ్ళిపో ఇక్కడి నుంచి.
వెళ్ళు ఇక్కడి నుంచి.
వదలవే.
అమ్మేంట్రా ఇలా చేసింది? నువ్వు చెప్పొచ్చు కదా. సార్ ఇక్కడ జనరల్ వాడు ఎక్కడ?
అటెళ్ళి రైట్.
వాడంతే, మీరు బయలుదేరండి.
ఏయ్, నువ్వు నోర్మిరా. చూడే ముసలి, నా కుటుంబం గురించి నీకు తెలియదు చెప్తున్నా.
నా కొడుకుని కొట్టి ఇక్కడ పడుకోబెట్టింది కాకుండా చూడడానికి వచ్చావా?
ఇది పోలీస్ కేసు అవుతుంది, మర్యాదగా వెళ్ళిపోండి. చెప్తున్నాగా వెళ్ళు.
సమస్య చేయకండి.
నువ్వెవర్రా?
ఆవిడ కొడుకునే.
మీ అమ్మా? ఆ?
మా అమ్మాయి. మేము వెళ్తాం వెళ్తాం.
అయితే కొట్టాల్సింది నిన్నురా.
ఆగండి. అన్న, చెప్పేది వినండి.
నిన్ను.
అన్న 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 అన్న, మాట్లాడి పరిష్కరించుకుందాం.
ఎవరు నువ్వు నా మీద చేపెడుతున్నావు?
అన్న, చెప్పేది వినండి.
నా మీద నా మీద చేపెడతావు?
అరే, తొందరపడకండి.
ఆ?
అన్న, ఏదో పొరపాటు జరిగింది.
ఎవడి మీద నాకేంట్రా? నా మీద చేస్తావా?
శ్రీకుట!
ఎల్రా ఇక్కడి నుంచి వెళ్ళు. వెళ్ళు. దుబాయ్.
ఏయ్!
నేను చెప్తూ ఉన్నాను.
నిన్ను చంపకుండా వదలరా. వెళ్ళు ఇక్కడి నుంచి.
ఏంటమ్మా ఎందుకమ్మా వచ్చావు? చూడు ఎంత పెద్ద గొడవ వెళ్తుందో.
సార్, చెప్తా, అర్థం నీకు?
ఎవడి మీద చేస్తున్నావు తెలుసా?
చెప్పేది వినండి.
ఏయ్, ఓ, ఏయ్,
కొడకా, అప్పుడే చెప్పానా?
తెలుస్తాను.
హాస్పిటల్ సంగతి మర్చిపోయారా?
చంపేస్తాను.
నా మాట వినండి. ఇక్కడ గొడవ పడకండి.
వదిలిపెట్టను రా. వదలండి.
గుర్తుపెట్టుకో, నీ చావు నా చేతిలోనే రా.
ఏయ్, రారా, రారా. రారా.
కొడకా రేయ్.
ఎంత ధైర్యం!
చచ్చే ముందు నన్నే చూస్తావు నువ్వు, నా కొడక ఆఖరి చూపు.
ఏంట్రా?
ఎందుకంటే ఇలా గొడవ పడుతున్నారు?
చించుకుంటున్నారు.
ఏయ్, రా.
సర్దార్, మీ అమ్మని తీసుకుని నువ్వు ఇంటికి బయలుదేరు, మిగతా తర్వాత చూసుకుందాం. వెళ్ళు.
వదలండి రా.
నన్ను వదులు నసీర్.
ఏమండి ఒక్క నిమిషం.
నీకు అసలు ఏంటమ్మా సమస్య?
ఊరుకోండి.
రాత్రంతా నిన్ను నిద్రపోలేదు తెలుసా? బుర్ర పగిలిపోయేలా ఉంది. పొద్దున పొద్దునే ఎందుకు మీరు అక్కడికి వెళ్ళాలి చెప్పండి? నువ్వు ఊరుకో నసీర్. ఎవరి కోసం అక్కడికి వెళ్ళారు? ఆఖరికి ఏమైందో చూశారు కదమ్మా. అన్నిటికీ ఒక లిమిట్ ఉంటుంది. నన్ను కష్టపెట్టకండి. నాకేమీ తెలీదు. నేను ఇదే పని మీద ఉండలేను.
ఏమండి ఏమండి చెప్పేది వినండి. ఏమండి ఆగండి. అరే ఇదంతా మీ వల్లే జరుగుతుంది. ఎందుకు ఇలా చేస్తున్నారు? మీరు కాస్త ప్రశాంతంగా ఉండలేరా?
నసీర్.
ఏంటక్కా?
ఏంటి ఇన్ని మెట్లు ఎక్కొచ్చారా?
ఇక్కడే సార్ ఆ సంఘటన జరిగింది.
పిల్లలందరూ ఇక్కడ ఆడుకున్నారు.
అవును ఇక్కడే.
ఇక్కడే
ఏంటి ఇక్కడ ఇక్కడ ఆడుకున్నారు?
ఇటువైపు ఆడుతున్నారు. ముసలావిడ అక్కడ ఉన్నారు. నేను తోటకి నీళ్లు పెడుతూ ఉన్నాను, అప్పుడే జరిగింది.
అలా చెప్తే ఎలా అండి? డీటెయిల్ గా చెప్పండి.
డీటెయిల్ గా చెప్పాలంటే సార్ అది
దీన్ని నా కవర్లో వేసాయి. ఇంకేమైనా ఉన్నాయో చూడు.
ఇంత పెద్ద కొబ్బరి మట్ట సార్.
ఆ కొబ్బరి మట్ట ఎక్కడుంది?
ఇదిగో అమ్మా, ఆ కత్తి కొంచెం ఎలా ఇవ్వు. ఇప్పుడే తీసుకొచ్చిస్తాను సార్. మంచి చూసి కోసేవనా? ఇదేనా సార్?
ఏదో ఒకటి తీసుకురావయ్యా.
సార్ ఇచ్చాలా? ఇదిగమ్మా. మా చిన్నప్పుడు మేము కూడా ఇలాంటి దాంతోనే ఆడుకునేవాళ్ళం.
ఏమండి, వాళ్ళు కొబ్బరి మట్టలన్నీ నరికేసి వెళ్ళటం చూశాను. దేవుడా, కేసు ఏమైనా అవుతుందేమో అని భయంగా ఉంది. తలకిందులైనా మనం గెలవలేమండి, తెలుసు కదా, మనకు అనుభవం ఉంది కదా. ఏమండి, మీరు మందులు వేసుకున్నారా?
అమ్మ ఏదైనా తినిందా?
నాకు తెలీదు, ఆవిడ నాతో మాట్లాడటం లేదు. వెళ్ళండి వెళ్ళండి, ఇప్పుడు మీ అమ్మని సావధానించటమే ముఖ్యమైన పని. ఇక్కడ మూడు పూటలు తినటానికి ఇక తిండి లేదు, తిప్పలేదు. ఇందులో ఎదురింటి అబ్బాయి పళ్ళు రాలగొట్టింది. ఈవిడ ఈ జన్మకి మారేలానే లేదు.
ఏదైనా తినమ్మా.
నాకు తినాలని లేదురా.
నువ్వెందుకమ్మా భయపడుతున్నావు? ఇక మీదట పోలీసులు కోర్టులు ఏమి ఉండవులే, సరేనా? నేను అలా మాట్లాడానని బాధపడుతున్నావా?
ఎందుకు?
నాకేం చేయాలో తెలియలేదమ్మా.
నువ్వు వెళ్ళి పడుకోరా. పడుకొని నిద్రపో.
ఇక మీదట ఏ సమస్య రాదు. నేను అందరం చూసి మాట్లాడాను.
నువ్వు పడుకొని నిద్రపోరా, నాకే ఇబ్బంది లేదు.
ఎడపల్లి, ఎడపల్లి ఎవరు? రండి రండి, దిగండి, త్వరగా త్వరగా దిగండి. దిగమ్మా, దిగు దిగు.
ఒరేయ్, ఇలా చూడు.
అమ్మా, నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఏంట్రా బైక్లో వస్తున్నావా?
ఆ బైక్ డ్రైవ్ చేస్తున్నాను, ఇంకాసేపట్లో వస్తాను.
ఎవరైనా నీతో పాటున్నారా?
ఆ అల్తాఫ్ ఉన్నాడమ్మా, నేను వచ్చేస్తాను.
ఒరేయ్, దయచేసి పోలీసులకు దొరికిపోకరా.
ఆ సరే.
ఏంట్రా నీ సమస్య ఏంటి? నోరు తెరిచి చెప్పరా.
రే ప్లీజ్ రా, నువ్వు డౌట్లు అడగకుండా బండి మాత్రం డ్రైవ్ చేయి చాలు.
ఇది ఆ కేసా?
అవును అవునరా.
పోలీస్ కేసా? ఇంకా అది సాల్వ్ కాలేదా? కేరళ పోలీస్ గురించి నీకు తెలీదురా, గద్దల్లాంటి వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతారు.
కనీసం ఐదు సంవత్సరాలు లోపలికెళ్లేలాగా అందరూ కలిసి పాపాన్ని తన తలకు కట్టిపెట్టారు. రే శిక్ష.